ఏ చైర్మన్ పదవిలో ఇచ్చి ఉండేవాడు, లేకపోతే ఎమ్మెల్సీ కూడా ఇచ్చేవాడేమో.
హ్మ్. హ్మ్.
ఆవిడ లాయల్టీగా ఉంటే.
హ్మ్.
అతను మొహమాటం ఏం లేకుండా అక్కడే బాబు నేను చూసుకుంటానన్నాడు. జగన్మోహన్ రెడ్డి నేను నా వైఖరి ఇది అని చెప్పేశాడు.
హ్మ్.
అక్కడే కళ్ళెదురుగుండా నాలుగు ఓట్లే అని తెలిసి కూడా అట్లాంటి డెసిషన్ తీసుకున్నాడు.
హ్మ్.
ఇక్కడ పాతిక మంది దాని గురించి కంగారు పడిపోయేసి వెనకాడతాడా?
హ్మ్.
యాటిట్యూడ్ చూస్తే
అంటే మూడు సీట్లు మాకే దక్కించుకోవాలని ఒక ప్రెస్టీజ్ ఇష్యూ ఏం లేదా జగన్మోహన్ రెడ్డి గారికి? పోతే పోనీ ఒక సీట్ అన్నట్టు ఏమైనా ఉంటారా?
చేస్తుంది అనేది నమ్మకం, రాకపోతే పోయింది అనుకుంటాడు అంతే.
హ్మ్. హ్మ్. అంటే పెద్దల సభ కదా! రాజ్యసభ కదా! ఒక స్థానమైనా ఎందుకు వదులుకోవాలి?
ఏ మండల్లో కూడా పెద్దలే కదా, అది పెద్దల సభ, మన రాష్ట్రానికి పెద్దల సభ.
హ్మ్. అవును. అదే. అదేముంది. హ్మ్.
అంటే తన ఆస్పెక్ట్ ఏంటంటే నేను కరెక్ట్గా ఉన్నాను, అవతలోడు కరెక్ట్గా లేకపోతే జనం చూసుకుంటారనే మెంటాలిటీ తనది.
హ్మ్. తెలుగుదేశం పార్టీ ఒక గేమ్ ఏమన్నా నడుపుతుందా? అంటే నిజంగా ఇరవై ఆరు మంది అసంతృప్తులు ఇటువైపు అంటే మొన్న వీళ్ళన్నమాటే కదా! దాదాపు ముప్పై నుంచి నలభై మంది మాతో టచ్‌లో ఉన్నారని. లాస్ట్ మినిట్‌లో ఏమన్నా ట్విస్ట్ ఇచ్చే అవకాశం ఉంటదా?
ఇప్పుడు యాభై మంది మాతో టచ్లో ఉన్నారు, వంద మంది టచ్లో ఉన్నారు అన్నటువంటిది ఎప్పటి నుంచి చెప్తున్నారు.
హ్మ్.
చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు చెప్పారు.
అంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ గేమ్ వర్కౌట్ అయింది కదా!
ఏమైంది, నలుగురే కదా. అప్పుడు నలుగురు వచ్చిన రోజున ఆ రోజున చెప్పింది ఎంతమంది, ఇరవై ఐదు మంది టచ్లో ఉన్నారని చెప్పారు.
అవును. సరిపోయారు కదా వాళ్ళకి. అన్నాలు అవును. ఎంతమంది అయినా ఒక స్థానం అయితే దక్కించేసుకున్నారు కదా! ఒక ఒక పదవి అయితే వచ్చింది కదా!
ఇప్పుడు నా ఆ రోజునకు చంద్ర జగన్మోహన్ రెడ్డి కనుక నేను చేస్తానులే నేను చూస్తానులే అంటే ఆగిపోయేదిగా.
హ్మ్. హ్మ్.
అక్కడ jagan వెనక్కి తగ్గలేదు కదా.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్ పాయింట్ ఏంటి అక్కడ, ఆ రోజున చెప్పినటువంటిది ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు వాళ్ళు చెప్పింది ఎంతమంది, ఇరవై ఐదు మంది వచ్చేస్తున్నారు రేపు అని చెప్పారు.
అదే. హ్మ్.
ఇరవై ఐదు మంది వచ్చారా?
హ్మ్.
సీట్లు ఇవ్వను అన్నోళ్ళు వెళ్తున్నారు కానీ నేను సీట్ ఇస్తానన్నా సరే వెళ్తున్నాడు ఎవడన్నా ఉన్నాడా పోనీ?
సీట్ ఇస్తానన్నోళ్ళు ఎందుకెళ్తారు?
మరి అట్లా వెళ్ళారు కదా ఇంతకుముందు వేమిరెడ్డి తెలుగుదేశం పార్టీలో సీటు వచ్చాకనే ఇవతలకు వచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
నరసాపురం రఘురామకృష్ణరాజు సీటు ఓకే అయ్యాకనే.
ఆ! అవునులే. హ్మ్.
మరి అప్పుడు సీట్ ఇస్తానన్నా వద్దని యువతలకు వచ్చారు.
హ్మ్.
దాదాపుగా ఎనిమిది మంది తొమ్మిది మంది ఎమ్మెల్యేలు కూడా తెలుగుదేశం అధికారంలో ఉండగానే వాళ్ళు వద్దనుకుని ఇటుకొ.
అవును.